భారత్లోని ధర్మశాలలో ఆశ్రయం పొందుతున్న దలైలామా అక్కడ్నుంచే తన వారసుణ్ణి ఎంపిక చేయనున్నారు. అది చైనాకు గిట్టక తన గడ్డపైనే వారసుణ్ణి గుర్తించాలంటోంది. టిబెట్ బౌద్ధుల దృష్టిలో దలైలామా తర్వాత రెండో స్థానం పాంచెన్ లామాది. ఈ పదవికి దలైలామా ఎంపిక చేసిన బాలుణ్ణి కాదని చైనా తనే ఒక బాలుణ్ణి నియమించినా టిబెటన్ల ఆమోదం పొందటంలో అతడు విఫలమయ్యాడు. దాంతో ఇప్పుడు కొత్త వారసుడి ఎంపికపై ఆసక్తి పెరిగింది. చైనా బయటే తన వారసుడు జన్మిస్తాడని తాజాగా టిబెటన్ బౌద్ధ గురువు దలైలామా అన్నారు. ఆయన కొత్తగా రాసిన పుస్తకంలో ఈ విషయాన్ని తెలిపారు. ఆరు దశాబ్దాలుగా టిబెట్ నియంత్రణపై చైనాతో ఆయనకు వివాదం ఉంది. తన తర్వాత దలైలామా వారసత్వం కొనసాగాలని ఆయన రాసిన వాయిస్ ఫర్ the voiceless లో కోరారు. మార్చి పదకొండున విడుదలైన పుస్తకాన్ని ఓ ఆంగ్ల వార్తా సంస్థ సమీక్షించింది. గతంలో ఓ సందర్భంలో దలైలామా మాట్లాడుతూ తన తర్వాత ఈ పరంపర ముగిసిపోవచ్చని ఆందోళన తెలిపారు. కానీ తాజా పుస్తకంలో మాత్రం చైనా బయట పుడతాడని అన్నారు. తన పునర్జన్మ టిబెట్ బయట జరగొచ్చని, అది భారత్లో కూడా కావచ్చని తెలిపారు. పూర్వీకుల పనిని ముందుకు తీసుకెళ్లడానికి ఉద్దేశించిందే పునర్జన్మ అని, కొత్త దలైలామా చైనా బయట స్వేచ్ఛా ప్రపంచంలో జన్మిస్తాడని చెప్పారు. పద్నాలుగవ దలైలామాగా మారిన టేన్షియాన్ గ్యాట్సో ఇరవై మూడవ ఏటే టిబెట్ నుంచి భారత్కు వలస వచ్చారు. నాడు టిబెట్ను ఆక్రమించిన చైనాకు వ్యతిరేకంగా ఆయన గళం విప్పారు. టిబెట్ వాదాన్ని సజీవంగా ఉంచినందుకు ఆయనకు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నోబెల్ శాంతి బహుమతి వచ్చింది.